మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోకల్ తోటి అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రాయి ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నా నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి, ఎవడో సుధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచింది. ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చాక మిగిలిపుండయి పైసలు.
మనం చూసాం కదా, మన
మొన్న చూసాం కదా,
అవును
మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇచ్చేసారు.
మొన్న చూసాం ఆడ ఎస్పీ గారు.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవు అవు
డబ్బులు లేవు టైంకి, ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఇంత ముందుకే 50,000 కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏముంది 5-10 వేలే మిగిలినాయి ఆడు పోయాడు.
అవునా, విన్నారా?
నేను పరిచయం అయినా.
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎర్రకది.
అదే ఏదో
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిలే 7,000 రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న 50,000 కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక 5,000 లేవు. నా ఆఖరి 2,000 నా జేబులో పెడితే గడప ఇచ్చి 2,000 డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టిస్తాను కొట్టురా అని చెప్పి.
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండి ఉన్నట్టు ఒక 5,000 బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చినప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏముంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏంది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏ రేటు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేరు. బాగా సిండికేట్ అయిదామంటే కాలే, మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా.
మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీ పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అవుతారు కాదు,
చిన్నతనం.
మూలపాటు అవుతుంది ఇక.
రేపు గుద్ద మీద నువ్వు దూరం కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే.
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవు.
అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసిరనుకో, ఇటు తెచ్చి వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటే ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నారు.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు 10 ఏళ్ళు ఎట్లా చేసారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేదు,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే నాగేశ్వర
రైట్.
ఒక ఫోటో ఒక ఫోటో సార్ బయట.
కదా అలా రమ్మను అనవద్దు ఇక్కడ.
ఆ. పేరు.
నాకు.